అనమాట.
లుక్ లాంచ్ అనేది ఎంతవరకు అవసరం అనేది కూడా, అంటే ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నాను.
వెల్, అదే అంటున్నాను.
అంటే స్టోరీని కూడా చెప్పేస్తారా ఏంటి మాకు లుక్ ద్వారా?
Okay, why don't we test it first? ఎవరైతే లుక్ లాంచ్ చేస్తున్నామో, let's invite the actor, let the audience see him and let's see what we gonna see on the screen.
Okay okay actors, all right, let's do that. అయితే ఫస్ట్ క్యారెక్టర్ని పిలుద్దాం.
Definite.
First look of the day, first look of Chandamama Kathalu. ముందుగా let me invite on stage Krishneswararao garu.
First దీంట్లో ఇలా ఒక బెగ్గర్ ఎపిసోడ్ ఉంటుందండి. అది న్యాచురల్గా చేయాలి అని అంటే చాలా అద్భుతంగా చెప్పారు ఆ ఆ బెగ్గర్ యొక్క క్యారెక్టర్ని. చెబుతున్నప్పుడే అనిపించింది, బాబా చాలా బాగా, అంటే ఆయన మైండ్లో కంప్లీట్గా వాడి ప్రతి కదలిక ఆయనకి మైండ్లో రిజిస్టర్ అయ్యింది. తర్వాత జూబ్లీ చెక్ పోస్ట్లో, రైల్వే స్టేషన్స్లో, అంటే ఒరిజినల్ లొకేషన్స్లో అయితేనే దానికి పండుతుంది, బాగుంటుంది అని చెప్పి ఎంతో రిస్క్ తీసుకొని జూబ్లీ చెక్ పోస్ట్లో, రైల్వే స్టేషన్స్లో, మంచి మంచి కూ కూడలి సెంటర్స్లో దాన్ని ఆయన చాలా రిస్క్ తీసుకొని తీశారు. నా మేకప్ కోసం గంటన్నర సేపు వెయిట్ చేసేవారు, ఆయనకి సంతృప్తి కలిగేదాకా కూడా.
రిస్క్ తీసుకొని చూసారంటే బహుశా మీరు నిజంగానే వెళ్ళి
పట్ట పగలు మొత్తం అందరు ఇలాంటి పెద్దవాళ్ళందరూ తిరుగుతుండగా యాజ్ టీజ్గా నా చేత చేయించారు ఆయన.
కాకపోతే నేను ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నానండి. సి, యాజ్ అన్ యాక్టర్ మీ ఒక క్యారెక్టర్ చెప్పినప్పుడు మీరు రిలేట్ చేసుకోగలరు, ఒక తాతయ్య గానో, నాన్నగానో, తమ్ముడు గానో, అక్కగానో, అన్నయ్య గానో, what ever. యాక్టర్కి కూడా కొన్ని ఇన్హిబిషన్స్ ఉంటాయి. సో ఇవి చేయగలం, ఇవి చేయలేము అనేది అడుక్కోవడం అని అంటే మీ షూటింగ్ మధ్యలో అబ్జర్వ్ చేస్తారో లేదో, ఒక ఒకసారి I I wanted to feel how how it is. So నేను కెమెరా వదిలేసి I step down to the road. Road మీద దిగి కారు మధ్యలో నిల్చున్నానండి. నిల్చుంటే ఒక చిల్ చిల్ ఫీలింగ్ వచ్చింది. అంటే ఒక డోర్ నాక్ చేసి అడుక్కోవడం అనేది is not an easy thing. It's not an easy thing.
not easy.
What were you thinking అండి? What were you thinking?
మీరు చెప్పినప్పుడు మొట్టమొదట అంటే నేను స్టేజ్ నుంచి వచ్చాను సార్, థియేటర్ నాటకాల నుంచి వచ్చాను. Stanislavski theatre of acting methodology అని ఉంటుంది. దాంట్లో యాజ్ if you are, మీరు చెప్పినట్టు నేను మనవడిగానో, తాతగానో, అన్నగానో, లేకపోతే ఇంట్లో భర్తగానో నేను ఫీల్ అవ్వచ్చు.
ఫీల్ అయ్యి కాసేపు దాన్ని నేను, అది గొప్ప పదం అయితే ఆవాగన అనుకోండి, లేకపోతే దాన్ని నేను ఫీల్ అవుతున్నా అనుకోండి, ఏదో ఒకటి చేసేయచ్చు. అండ్ ఈ బెగ్గర్ ఎక్స్పీరియన్స్ రాదు జనరల్గా.
బెగ్గర్ ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉంటుందండి?
ఇది ఎప్పుడు ఇంట్లో డిమాండ్ చేయటం ఉంటుంది, లేకపోతే నాన్న నాన్న నాకు పది రూపాయలు అని అడగటం ఉంటుంది. కానీ చిన్నప్పుడు ఈ బెగ్గింగ్ అనేది రాదు. కాబట్టి ఒక కరెక్ట్గా మీరు చెప్పినప్పుడు ఇది చాలా న్యాచురల్గా ఉండాలండి. వాడు నిర్వికారంగా ఉండాలి, నిర్వికల్పంగా ఉండాలి, వాడికి ఏ విధమైనటువంటి ఫీలింగ్స్ వాడు అన్నప్పుడు అదొక్కటే ఆలోచించా పట్టుకున్న పాయింట్. మొన్న కేదార్నాథ్ యాత్రలు జరిగి చాలామంది చచ్చిపోయారు. ఒక్కవేళ ఇఫ్ అలా అందరూ పోయి ఏ కేదార్నాథ్ లాంటి నాథ్ లాంటి చోట నేను దొరికి ఒక్కడే ఉండిపోతే how the life will be of mine, నాది ఎలా ఉంటుంది, నా మానసిక స్థితి ఎలా ఉంటుంది, అది అప్లై చేసుకున్నా.